జెడ్ ప్లస్ ఎవరికి ఇస్తారో కూడా తెలియని వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం అనేది ప్రజలు ఇప్పుడు ఇట్లాంటి అమాయకుణ్ణి, ఇట్లాంటి పనికిమాలినోడిని ఎందుకు ఎన్నుకున్నామని బాధపడేటువంటి పరిస్థితి ఉంది. జెడ్ ప్లస్ అడగటం అంటే జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. జెడ్ ప్లస్ ఎవరికి ఇస్తారు? ముఖ్యమంత్రికి ఏ కేటగిరీ ఉంటుంది, ప్రతిపక్ష నాయకుడికి ఏ కేటగిరీ ఉంది, జెడ్ ప్లస్ ఏ పరిస్థితుల్లో ఇస్తారో తెలుసుకుని మాట్లాడు జగన్ రెడ్డి. జెడ్ ప్లస్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సెక్యూరిటీ. ఎవరికి ఏ సెక్యూరిటీ ఇవ్వాలనేది ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, సెంట్రల్ ఐబీ ఉంటుంది, వీళ్ళు మానిటరింగ్ చేస్తారు. పర్యవేక్షణలో ఎవరికి ఏ సెక్యూరిటీ ఇవ్వాలనేది దీని కమిటీ ఉంటుంది. ఆ కమిటీ రెఫర్ చేసినటువంటి నేపథ్యంలో వారికి ఉన్న థ్రెట్ని బట్టి, అంటే నువ్వు గులకరాయి కోడికత్తి డ్రామాలు ఆడితేనే జెడ్ ప్లస్ ఇచ్చేస్తారా? జెడ్ ప్లస్ ఈ దేశంలో ఎంతమందికి ఉంది? Z plus category Chandrababu Naidu గారు ఎవరిచ్చారు? ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆయన మీద నక్సలైట్లు దాడి చేసినటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యక్తికి మనం ఇవ్వాలని ఆ రోజున ఎన్ఎస్జి కమాండోస్ని ఇచ్చి జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు. వాస్తవం చెప్పాలంటే ముఖ్యమంత్రి కంటే భద్రత జెడ్ ప్లస్ది ఎక్కువ. నేను అడుగుతున్న జగన్ రెడ్డి, నీకు ఇవాళ జెడ్ ప్లస్ అడుగుతున్నావు కదా, జెడ్ ప్లస్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి నువ్వు ఇవ్వవలసినటువంటి గౌరవం ఇచ్చావా?